Hi founders, great morning to all of you. అందరికీ కూడా గ్రేట్ మార్నింగ్. ఈరోజు October 28 Tuesday శుభాకాంక్షలు. అందరికీ కూడా ఇప్పట్లాగే మంగళవారం శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా మన టాపిక్ ఏంటంటే, చాలా మంది చాలా ఆతృతతో ఉన్నాం, ఎనర్జెటిక్గా హ్యాపీగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం. ప్రతి ఫౌండర్ అఫిలియేట్ గుండె చప్పుడు కూడా ఇప్పుడు తమకు వచ్చే ఈమెయిల్ లింక్ కోసం ఎదురు చూస్తున్నాం అందరూ కూడా. కంపెనీ కూడా అదే ఉద్దేశంతో తమ ప్రయోగాలన్నీ కూడా వాళ్ళు కంప్లీట్ చేసుకుని సక్సెస్ఫుల్గా మనకు ఈమెయిల్స్కు లింక్స్ పంపించడానికి కంపెనీ కూడా సంసిద్ధతతో ఉన్నట్టుగా మనందరికీ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. బట్ నేను ఒక విషయం మీకు జాగ్రత్తగా చెప్తున్నాను my dear friends, ఎవరు ఆ తప్పులు ఎవరు చేయొద్దండి. అందుకే ముందస్తుగా నేను ఇప్పుడే మీకు అడ్వాన్స్గా చెప్తున్నాను. ఎందుకంటే మనందరికీ కూడా ఈమెయిల్స్లో లింక్స్ వచ్చినట్టయితే ఇమీడియట్గా ఆ లింక్ను క్లిక్ చేయడానికి వెళ్ళొద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ లింక్ ఎక్కడి నుంచి వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. అది మన victory with Ash company email నుంచి వచ్చిందా, మన యాష్ ముఫారా గారి నుంచి వచ్చిందా అనేది మనం ఒకసారి నిర్ధారణ చేసుకోవాలి. కాబట్టి గ్రూప్ అడ్మిన్స్ అనే వాళ్ళందరం కూడా నీట్గా అవన్నీ కూడా మేము ఒకసారి చెక్ చేసుకొని మీకు ఒకసారి అది ఇన్ఫర్మేషన్ ఇస్తాం. అప్పుడు మాత్రమే మీరు ఆ లింక్ని మీరు క్లిక్ చేసుకునే అవకాశం మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే వన్స్ ఒకసారి మనం లింక్ క్లిక్ చేసామంటే రిజిస్ట్రేషన్కి అది అడుగుతుంది, రిజిస్ట్రేషన్ పేజ్ ఓపెన్ అవుతుంది. కాబట్టి విక్టరీ విత్ యాష్లో మనం రిజిస్ట్రేషన్ అవ్వాలి అంటే అది కొన్ని సెకండ్ల వరకు కొంత మనకి టైం మాత్రమే, కొంత వ్యవధి మాత్రమే ఇస్తారు. ఆ కొంత సమయంలోనే ఆ రిజిస్ట్రేషన్ని మనం కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది, రైట్? కాబట్టి ఇవన్నీ కూడా ముందుగానే మీరందరూ కూడా ఒక పేజ్ తీసుకొని ఆ పేజ్లో మీ first name, last name, Aadhaar కార్డులో ఏమైతే మీ పేరు ఉందో, ఓ ఫౌండర్ అకౌంట్లో మీ పేరు అయితే ఏమైతే ఉందో, ఓఎస్ ఇకో సిస్టంలో ఏమైతే మీ పేరు ఉందో, అలాగే సేమ్ ఆధార్ కార్డ్ని తీసుకొని ఓన్లీ ఆధార్ కార్డు ఒకటి మ్యాండేటరీగా తీసుకోండి. ఆధార్ కార్డులో ఉన్నటువంటి ఆ ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ రాసుకొని పెట్టుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఇయర్ పెట్టుకోండి, ఆధార్ కార్డ్ నంబర్ రాసుకోండి, అలానే పాన్ కార్డ్ నంబర్, అలాగే తర్వాత మీ యొక్క అడ్రస్ క్లీన్గా అన్ని కూడా క్యాపిటల్ లెటర్స్లో రాసి పెట్టుకోండి, రైట్? అలాగే మీ మొబైల్ నంబర్, తర్వాత మీ ఓఎస్ ఇకోసిస్టమ్కి అంటే మీ ప్రధాన ఐడి ఏదైతే సర్వే 3 కంప్లీట్ చేసుకొని మీరు విక్టరీ విత్ యాష్లోకి రాగలిగారో ఆ యొక్క ఓఎస్ ఇకోసిస్టమ్ ఐడికి ఇచ్చినటువంటి ఆల్టర్నేటివ్ మెయిల్, అంటే మీ ఫౌండర్ పొజిషన్ తీసుకున్న తప్పుడు మీరు ఇచ్చినటువంటి జీమెయిల్ అకౌంట్ ఉండొచ్చు, యాహూ ఉండొచ్చు, రిడిఫ్ ఉండొచ్చు, హాట్మెయిల్ ఉండొచ్చు, ఎనీవన్ మీరు ఏ మెయిల్ అయితే ఇచ్చారో ఆ ఈమెయిల్ ఆల్టర్నేటివ్ ఈమెయిల్ కూడా రాసుకొని పెట్టుకోండి. ప్లస్ ఒక స్పెల్లింగ్ కూడా మిస్టేక్ కాకుండా రాసుకొని పెట్టుకోండి. ఈమెయిల్ అన్ని కూడా స్మాల్ లెటర్సే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ లెటర్ క్యాపిటల్ లెటర్ వస్తుంది కానీ క్యాపిటల్ లెటర్ పెట్టకూడదు, స్మాల్ లెటర్సే పెట్టుకోండి. నెక్స్ట్ ఓమెయిల్ కూడా రాసుకొని పెట్టుకోండి. మీ omail.ai ఏముంది ఆ మెయిల్ కూడా సేమ్ క్రెడెన్షియల్స్ రాసుకొని పెట్టుకోండి, ఓకేనా? కాబట్టి అవి అన్ని రాసుకొని పెట్టుకోండి. మీ నేషనాలిటీ ఇండియన్, తర్వాత మీకు సంబంధించినటువంటి bank details, bank account details, ఏదైతే మీరు ఇప్పుడు వాడుకుంటున్నటువంటి బ్యాంక్ అకౌంట్ ఉందో, అంటే ఎస్బీ అకౌంట్ కావచ్చు, సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ కావచ్చు, లేదా కరెంట్ అకౌంట్ కావచ్చు, any one, any bank account, ఆ బ్యాంక్ అకౌంట్ నేమ్ మీ పేరు ఏమైతే ఉందో ఆ పేరు రాసుకొని పెట్టుకోండి. ప్లస్ బ్యాంక్ నేమ్, తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ నంబర్, తర్వాత స్విఫ్ట్ కోడ్, IFSC code. ఒకవేళ మీ బ్యాంకుకు స్విఫ్ట్ కోడ్ లేకపోతే నో ప్రాబ్లం, IFSC code పెట్టుకోవచ్చు, నో ఇష్యూ. ఓకేనా? మనకి యాష్ గారు చెప్పారు రెండిట్లో ఏదైనా వినియోగించుకోవచ్చు అని, రైట్? కాబట్టి ఆ రకంగా IFSC code పెట్టుకొని తర్వాత స్విఫ్ట్ కోడ్ ఉంటే అది కూడా పెట్టుకోండి, రైట్? ఓకేనా? తర్వాత దానికి ఇచ్చినటువంటి మొబైల్ నంబర్, ఇవన్నీ అంటే ఒకే మొబైల్ నంబరే మన అన్నిటికీ కూడా ఉంటుంది. ఒకవేళ డిఫరెంట్గా ఉన్న నో ఇష్యూ, బ్యాంకుకి వేరే ఇచ్చినా కూడా నో ఇష్యూ. మనం ఓ ఫౌండర్కి ఏమైతే మొబైల్ నంబర్ ఇచ్చింటామో అదే మొబైల్ నంబరే ఇప్పుడు విక్టరీ విత్ యాష్ కూడా ఇవ్వండి, ఓకేనా? అదొక విషయం. తర్వాత నామినీ డీటెయిల్స్, నామినీ ఎవరు ఉండాలి మీ అకౌంట్కి, మీ ప్రధాన ఐడికి ఎవరు ఉండాలి, ఆ నామినీ పేరు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ ఆధార్ కార్డ్ నంబరు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్ని కూడా, వాళ్ళ మొబైల్ నంబరు అన్ని కూడా రాసుకొని పెట్టుకోనండి. ఇవన్నీ ఎందుకు రాసుకొని పెట్టుకోండి అని చెప్పి అంటున్నామంటే, ఇమీడియట్గా మనం రిజిస్ట్రేషన్ పేజ్ ఓపెన్ చేసిన తర్వాత ఒక పేజ్ ఒకటే ముందర పెట్టుకుంటే నీట్గా టైప్ చేసి ఎంటర్ చేయొచ్చు. ఎక్కడైతే ఆధార్ కార్డ్ అప్లోడ్ చేయండి అని చెప్పారు అనుకోండి, అంటే any national ID proof upload చేయండి అని చెప్పినప్పుడు ఆధార్ కార్డు మాత్రమే మనం మ్యాండేటరీ పెట్టుకుంటాం కాబట్టి ఆ ఆధార్ కార్డు ఒరిజినల్ మనం ముందర పెట్టుకుంటే సరిపోతుంది. లేదా దాన్ని మనం స్కాన్ చేసుకొని మన మొబైల్లో పెట్టుకుంటే కూడా నో ఇష్యూ. అంటే ఫ్రంట్ పేజ్ బ్యాక్ పేజ్ ఒకే పేజ్లో వచ్చేట్టుగా, ఒకే ఇమేజ్లో వచ్చేట్టుగా నీట్గా క్రాప్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత విడివిడిగా కూడా పెట్టుకోండి. అంటే ఫ్రంట్ పేజ్ ఒకసారి సేవ్ చేసి పెట్టుకోండి, తర్వాత బ్యాక్ పేజ్ కూడా ఒకసారి సేవ్ చేసుకుని సెకండ్ పేజ్గా పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు ఫ్రంట్ పేజ్ ఒకసారి అడిగిన తర్వాత అప్లోడ్ చేస్తాం, తర్వాత సెకండ్ పేజ్ అడిగారు అనుకోండి, సెకండ్ పేజ్ కూడా అప్లోడ్ చేయొచ్చు. లేదా ఒకే పేజ్ సింగిల్ పేజ్ అడిగారు అనుకోండి, సింగిల్ పేజ్ని మనం అటాచ్మెంట్ చేయొచ్చు. అన్ని విధాలా మనము రెడీగా పెట్టుకుని ఉందాం, ఓకేనా? సాఫ్ట్ కాపీస్ పెట్టుకోండి, ఫిజికల్ కాపీస్ కూడా పెట్టుకోండి, మీ చేతిలో కూడా పెట్టుకోనండి. ఒరిజినల్స్ అవి అన్ని కూడా జెరాక్స్ పెట్టుకోవద్దండి, తర్వాత కలర్ జెరాక్స్ చేపించినట్టు పెట్టుకోవద్దండి. ఒరిజినల్ ఇప్పుడే చెక్ చేసుకుని తీసుకొని అన్ని కూడా ఒకే ఒకే చోట పెట్టుకోనండి. అప్పుడు మీకు ఎప్పుడైతే ఈమెయిల్లో లింక్ రాగలుగుతుందో, మేము ఎవరైతే కొద్దిగా టచ్లో ముందుగా టచ్లో ఉండి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఉన్నామో, అడ్మిన్స్ ఎవరైతే ఉన్నామో గ్రూప్ అడ్మిన్స్, మేమందరం కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఎస్, మీరు మెయిల్లో వచ్చినటువంటి లింక్స్ పలాని కంపెనీ మెయిల్ నుంచి మీకు వచ్చింటుందో లేదో చెక్ చేసుకోండి. ఓకే అయితే క్లిక్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెప్పి చెప్తాం. అంటే లింక్ వచ్చిన తర్వాత క్లిక్ చేస్తే రిజిస్ట్రేషన్ పేజ్ ఎప్పుడు వస్తుంది, వెంటనే వస్తుందా లేదా యాష్ గారు ఒక మీటింగ్ పెట్టిన తర్వాత ఇస్తారా, ఇవన్నీ మనకు తెలియదు అనమాట. కాబట్టి ఒకవేళ క్లిక్ చేస్తే డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ లింక్ వచ్చాయనుకోండి, రిజిస్ట్రేషన్ పేజ్ వచ్చాయనుకోండి, చేసుకొని ముందస్తుగా ఇవన్నీ రాసుకొని పెట్టుకుంటే, ఒరిజినల్స్ అన్ని పెట్టుకొని ఒక పేజ్ రాసుకొని పెట్టుకుంటే ఆ పేజ్ ముందు పెట్టుకుంటే నీట్గా తక్కువ టైంలో మనము ఎంటర్ చేయొచ్చు క్యాపిటల్ లెటర్స్లో, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆ సౌకర్యం కోసమే మీకు ఆడియో చేయాల్సి వస్తుంది. కాబట్టి అందరూ కూడా రెడీగా ఉండండి విత్ your profile details, me information మొత్తం తీసుకొని పెట్టుకోండి, అన్ని కూడా అప్లోడ్ చేసుకునేసి మీరు ఒకేసారి ఎంటర్ అవ్వచ్చు. అందుకనే రిజిస్ట్రేషన్ పేజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, సక్సెస్ అయిన తర్వాత కేవైసీ అడగొచ్చు. ఎందుకంటే మన లావాదేవీలు మొదలవడానికి ట్రాన్సాక్షన్స్ అంటే మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత కంపెనీ ట్రాన్సాక్షన్స్ అధికారికంగా మనం చట్టరీత్యా మనం ఆదాయాన్ని పొందడం కోసం, చట్టరీత్యా వాళ్ళ ఉత్పత్తులు మనం కొనుగోలు చేయడం కోసం మనకి ఇక్కడ కేవైసీ అనేది ప్రామాణికంగా పెట్టారు. కాబట్టి it's a mandatory. కాబట్టి కేవైసీ కూడా చాలా తక్కువ టైంలో మనం ముగించవచ్చంట, చాలా సింపుల్గా ఉందని కూడా యాష్ గారు మనకు చాలాసార్లు చెప్పారు. ఇక్కడ అది కూడా పెట్టుకోండి, అన్ని డీటెయిల్స్ అని ఆడే ఉంటాయి కాబట్టి అలాగే మనము అటాచ్మెంట్ చేయొచ్చు. ఇది విషయం my dear friends. కాబట్టి మీరందరూ కూడా అన్ని సంసిద్ధం అన్ని రెడీగా చేసుకుని పెట్టుకొని అందరూ సిద్ధంగా ఉండండి. త్వరలో వచ్చే లింక్ కోసం ఎదురు చూద్దాం. వచ్చాక అందరూ ఇన్ఫర్మేషన్ ఇస్తాం, దాన్ని చూసి మీరు తద్వారా మిగతా ప్రాసెస్ కంప్లీట్ చేసుకోండి. విక్టరీ విత్ యాష్, జై భారత్.